మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములకు వందనములు, స్తోత్రములు, స్తోత్రం నాయన. గడిచినటువంటి సంవత్సరం అంతా మీ కాపుదలలో కాసి భద్రపరిచిన నాయన, ఈ యొక్క కొత్త సంవత్సరంలోకి, నూతన సంవత్సరంలోకి మమ్మల్ని నడిపించిన విధానం బట్టి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. అయ్యా, ఈ సంవత్సరాన్ని చూడలేక ఎంతోమంది బిడ్డలైనా కన్నా మాకన్నా గొప్ప వాళ్ళనైనా ఎంతో శ్రేష్టమైన వాళ్ళు ఎంతోమంది వెళ్ళిపోయి ఉండగానైనా ఈ సంవత్సరాన్ని చూసే భాగ్యాన్ని మాకు ఇచ్చున్నారు. అందుని బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈ సంవత్సరంలో దయా కిరీటాన్ని అయా మీ దయవలన మేము పొందుకున్నాం నాయన. అందుని బట్టి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఏ యొక్క కొత్త సంవత్సరంలోనైనా ఈ యొక్క కేక్ కట్ చేస్తుండగానైనా మీ కాపుదల దయచేయండి. ఈ బిడ్డలకు మీ కాపుదల దయచేయండి. మీ చిత్తానుసారంగా ఈ బిడ్డను నడుచుకోవడానికి కృపను చూపించండి. ఈ బిడ్డలనైనా అయా మనైనా మీ యొక్క పరిచర్యలోనైనా మీ సేవలోనైనా బిడ్డలు పాటలు పాడే విషయంలో ప్రతి ఒక్క విషయంలో ముందుకు వెళ్ళడానికి కృపను చూపించండి. అలా మేమందరం కూడా నైనా నీ ఆత్మతో నింపడానికి కృపను చూపించమని త్వరలో రానున్న యేసుక్రీస్తు నామములో మిక్కిలి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్. పిల్లలు కట్ చేయండి, మగ పిల్లలు కట్ చేయండి. ఆడపిల్లల అమ్మాయి మీరు వెనకుండండి. పెట్టరా, కట్ చేయండి, కట్ చేయండి. పాడమ్మా, పాట పాడమ్మా.
Happy New Year.
ఏం బర్త్డే? క్రొత్త ఏడు, క్రొత్త ఏడు.
Happy New Year.
నేను పెట్టుకుంటా.
Happy New Year to you.
కొంచెం పెట్టి వాడి నోట్లో పెడతావు, మిగతా ఏడ పెడతావురా?
వందనంబునొత్తము ప్రభు ప్రభు, వందనంబునొత్తము ప్రభు ప్రభు, వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబులందుకో ప్రభు,
కొంచెమే వాడి నోట్లో పెట్టాలంతే. కొంచెం కొంచెం పెట్టి తిప్పండి.
వందనంబులందుకో ప్రభు, వందనంబునొత్తుమో ప్రభు ప్రభు, వందనంబునొత్తుమో ప్రభు ప్రభు. ఇన్ని నాళ్ళు ధరను మమ్ము బ్రోచియు కన్న తండ్రి మించి ఎప్పుడు కాచియు, ఇన్ని నాళ్ళు ధరను మమ్ము బ్రోచియు కన్న తండ్రి మించి ఎప్పుడు కాచియు, ఎన్నలేని దీవెన నిడు యేసువా, అన్ని రేట్లు స్తోత్రములివిగో, అన్ని రేట్లు స్తోత్రములివిగో. వందనంబునొత్తుము ప్రభో ప్రభో, వందనంబునొత్తుము ప్రభో ప్రభో. పాత వత్సరంబు పాపమంతయు నీతిని మన్నించి మమ్ము కావుము.
అందరూ పైకి లేచి నిలబడదాం.
నూతనాబ్దమునను నీదు నీతి నొసగుమా.
బాయ్ వాగ్దానం చెప్పండి.
దాతా క్రీస్తు నాదు రక్షకా, దాతా క్రీస్తు నాదు రక్షకా. వందనంబునొత్తుము ప్రభో ప్రభో, వందనంబునొత్తుము ప్రభో ప్రభో.
ఒక్క నిమిషం. రైట్, మరోసారి చెప్తున్నా, ఏదో ఊరక లాటరీలు ఏదో వేసుకున్నావా తీసుకున్నావా అలాంటి ఉద్దేశంతో కాకుండా ఇది దేవుని వాక్యము, ఇది మా జీవితంలో నెరవేర్చబడుతుందన్న విశ్వాసముతోనే తీసుకోండి. ఆ విశ్వాసం లేకపోతే తీసుకోవాల్సిన అవసరం లేదు, తీసుకోకూడదు కూడా. ఓకేనా? మంచిది. క్యాలెండర్ మీకు నెక్స్ట్ ఆదివారం, మొదటి ఆదివారం మీ అందరికీ క్యాలెండర్ ఇవ్వబడుతుంది. Okay right. అందరూ వచ్చి కేక్ కావాలన్న వాళ్ళు కేక్ తీసుకోండి, వాగ్దానం కావాలన్న వాళ్ళు వాగ్దానం తీసుకోండి, రెండు కావాలన్న వాళ్ళు రెండు తీసుకోండి. మంచిది. పాట కొనసాగించండి.
దేవమాదుకాలు సేతులెల్లను సేవకాని తనుము దినములన్నీయు నీవు సంగు వెండి పసిడి జ్ఞానమంతని సేవాకై అంగీకరించుమా, సేవాకై అంగీకరించుమా. వందనంబునొత్తుము ప్రభో ప్రభో, వందనంబునొత్తుము ప్రభో ప్రభో. వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబులందుకో ప్రభో. కోత కొరకు దాసగణమునాము ఈతని మా లోటుపాట్లు తీర్చుము.
ఏమేమి ఉపయోగం?
పాత
కెమెరా అడ్డం అయిపోయాడా?
బాపుము.
ఎందుకు వచ్చావు?
ఖ్యాతి నొందు సూర్యుడా, ఖ్యాతి నొందు నీతి సూర్యుడా.
తీసుకెళ్ళు. తీసుకెళ్ళు. లేడీస్ కాసేపు.
వందనంబునొత్తుమో ప్రభు ప్రభు, వందనంబునొత్తుమో ప్రభు ప్రభు, వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబులందుకో ప్రభు. మా సభలను పెద్ద చేసి ప్రేమించుము, నీ సువార్త చెప్ప శక్తిని నీయుము, మోసపుచ్చునంధకారమంత ద్రోయము, యేసు కృపను కుమ్మరించుము, యేసు కృపను కుమ్మరించుము, వందనంబునొత్తుము ప్రభు ప్రభు.